అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీయులకు రాసిన పత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక
10వ అధ్యాయము
10వ అధ్యాయము
24వ వచనం నుండి
24వ వచనం
31వ వచనం వరకు.
31వ వచనం వరకు.
కొందరు మానుకొనుచున్నట్టుగా
కొందరు మానుకుంటున్నట్టుగా
సమాజముగా కూడుట మానక
సమాజముగా కూడుట మానక
ఒకనినొకడు హెచ్చరించుచు
ఒకనినొకడు హెచ్చించుచు
ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది
ఆ దినము మీరు సమీపించిన చూచిన కొలది
మరి ఎక్కువగా అలాగు చేయుచు
మరి ఎక్కువగా అలాగ చేయుచు ప్రేమ చూపుటకును
ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును
సత్కార్యములు చేయుటకును
ఒకనినొకడు పురికొల్పవలెనని
ఒకరినొకడు పురికొల్పవలెనని
ఆలోచింతము. మనము సత్యమును గూర్చి
ఆలోచింతుము. మనము సత్యము గూర్చి
అనుభవ జ్ఞానము పొందిన తరువాత
పొందిన తర్వాత
బుద్ధిపూర్వకముగా
బుద్ధిపూర్వకంగా
పాపము చేసిన ఎడల
పాపము చేసిన యెడల
పాపములకు
పాపములకు
బలి ఇకను ఉండదు గాని
బలి ఇకను ఉండదు గాని న్యాయపు తీర్పునకు
న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు
భయంతో
విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు
తీక్షణమైన
ఇకను ఉండును.
ఇకను ఉండును.
ఎవడైనను మోషే ధర్మశాస్త్రమును నిరాకరించిన ఎడల
మోషే ధర్మశాస్త్రమును నిరాకరించిన యెడల
ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద
ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద
కనికరింపకుండా
కనికరింపకుండా
వాని చంపించుదురు.
వాని చంపించుదురు.
ఇట్లుండగా
ఇట్లుండగా
దేవుని కుమారుని
దేవుని కుమారుని
పాదములతో త్రొక్కి
పాదములతో తొక్కి
తాను పరిశుద్ధపరచబడుటకు
తాను పరిశుద్ధపరచబడుటకు
సాధనమైన నిబంధన రక్తమును
సాధనమైన నిబంధన రక్తమును
అపవిత్రమైనదిగా ఎంచి
పవిత్రమైనదిగా ఎంచి
కృపకు మూలమగు ఆత్మను
కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు
తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడిగా ఎంచబడునని
ఎంత ఎక్కువైన పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును.
మీకు తోచును. పగ తీర్చుట నా పని,
పగ తీర్చుట నా పని,
నేనే ప్రతిఫలమిత్తుననియు
నేనే ప్రతిఫలమిచ్చునని మరియు ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చుననియు చెప్పిన వానిని ఎరుగుదుము గనుక
మరియు ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చును అనియు చెప్పిన వానిని ఎరుగుదుము గదా. జీవము గల దేవుని చేతిలో పడుట
జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము.
భయంకరము.